ఓ హాయ్, ఇదిగో వినాయక చవితి వచ్చేసింది కదా. ఒక ఇద్దరు మనుషులకి చిన్నగా చిట్టి పూజకి చూడండి, వినాయకుడు బొమ్మ, పువ్వులు, కొబ్బరికాయ, గరిక అంటారు కదా గరిక, అరటిపళ్ళు, నెక్స్ట్ ఒక రెండు మొక్కజొన్న పొత్తులు, ఒక రెండు ఎలక్కాయలు, రెండు జాంకాయలు, నెక్స్ట్ అన్ని రకాలు కలిసిన పత్రి, ఒక పది రకాల ఆకులు. అంతే, సింపుల్ పూజకి రెడీ. ఇదిగో నిన్న తెచ్చిన ఉన్నాయి కదా ఆర్టికల్స్. ఇదేమో నాది మామూలుగా ఇత్తడి పాలవెల్లి అనమాట. దీనికి ఇలా గంటలు అవి ఉంటాయి. సో ఇలాగా ఇవన్నీ కూడా మనం కాయలు ఎన్నైతే అన్నీ కట్టుకోవచ్చు. సో నేను సింపుల్గా ఇద్దరికే కాబట్టి కొన్నే. ఇగోండి ఇలా ఇలాగ మనం ముందుగా మందిరాన్ని రెడీ చేసుకోవాలి పాలవెల్లిని. ఓకే, ఇది పాలవెల్లి. ఇప్పుడు దేవుణ్ణి పెడదాం. వినాయక చవితికి చేసుకునే కంపల్సరీ పిండి వంటలండి ఇవి, పాల తాలికలు అనమాట. సో ఇలాగా పొడవు పొడవుగా చేస్తాము. సో పాలు వేసి వండుతాం అనమాట. నెక్స్ట్ ఇవి ఉండ్రాళ్ళు, ఇవి పప్పులో వేసి వండుతాం అనమాట. పెసరపప్పు ఉండ్రాళ్ళు, బెల్లం. ఓకే, వండిన తర్వాత పప్పులో ఉండ్రాళ్ళు, నెక్స్ట్ పాల తాలికలు. ఓకే, నెక్స్ట్ పులిహార. ఇవి ప్రసాదాలు.
ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం కొంచెం బియ్యాన్ని వేయాలన్నమాట. పొడి బియ్యాన్ని వేసుకొని చక్కగా ఇలా పెట్టి విగ్రహాన్ని పెట్టాలి. ఇప్పుడు దీపాలని దీపం కుందులు పెట్టి దీపాలని ఆ దేవుడి దగ్గర వెలిగించుకోవాలి. అగరబత్తులను కూడా వెలిగించాలి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేయాలి. కథా పుస్తకం ఉంటుంది, వ్రతకల్పం, అది చదువుకోవాలి. ఇలాగా దేవుడికి వ్రత కథని వినిపించేసి చక్కగా కొబ్బరికాయ అది కొట్టేసి తర్వాత మనం హారతి ఇచ్చేసిన తర్వాత మనం దేవుడికి గంట కొట్టాలన్నమాట. నైవేద్యాలను కూడా మనం ఇలాగా దేవుడికి పెట్టేసుకోవాలి.
అలాగే.